వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. తులారాశి వారికి నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. తులారాశికి రెండో ఇంట రవి బుధుడు, మూడో ఇంట శుక్రుడు, అలాగే ఐదో ఇంట శని, ఆరో ఇంట రాహువు, ఎనిమిదో ఇంట గురువు, అలాగే పదో ఇంట కుజుడు, పన్నెండో ఇంట కేతువు. వెరసి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క తులారాశి వారికి ఒక రవి ప్రభావము, శుక్ర ప్రభావము, ఇక కేతుగ్రహ ప్రభావము, ఈ కారణం చేత కుజగ్రహ ప్రభావం, ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం వలన కొంత ప్రతికూలత ఫలితాలు పొందినప్పటికీ గ్రహ సంచారం రీత్యా ఉన్నటువంటి కొన్ని రోజుల ప్రభావం ఆ యొక్క స్థితిగతులు మీరు చెడుని కూడా మీరు మంచిగా మార్చుకోగలుగుతారు. కాబట్టి దైవానుగ్రహంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. గురువు అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నటువంటి సమయం వచ్చే సంవత్సరం ఉగాది వరకు. కాబట్టి నిర్భయంగా అనుకున్నటువంటి పనులలో మీరు ముందుకు సాగండి. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నటువంటి వారు అధికారులతో, తోటి ఉద్యోగస్తులతో వాగ్వివాదాలకి సమయము కాదు. వివాహార్థులకి అనగా వివాహం కావలసిన ఉద్యో అమ్మాయిలకి అబ్బాయిలకి బాగా కష్టపడితే తప్ప వివాహం అనేటువంటిది సంబంధాలు కుదరవు. ఇక ముఖ్యంగా నూతనంగా వ్యాపార విస్తరణ కానీ వ్యాపార పెట్టుబడులకి కానీ ఈ యొక్క తులారాశి వారికి అనుకూలమైన సమయము కాదు. లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, మైనింగ్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, రైతులు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు, ఏజెంట్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అలాగే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నటువంటి వారు కష్టములు పడక తప్పదు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఈ తులారాశి వారికి ఉద్యోగములో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇది గమనించండి తులారాశి వారు ముఖ్యంగా. ఇక గమనించుకున్నట్లయితే రైతులు సాధారణమైనటువంటి పంటల్ని వేసుకుంటే చాలా మంచిది. కమర్షియల్ పంటల జోలికి వెళ్ళకండి. ఉద్యోగము ఏ విధంగా మీరు బదిలీలు కోరుకుంటారో ఆ బదిలీలకి ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒక నిరుత్సాహానికి గురయ్యే సంఘటనలు తరచూ ఉద్యోగంలో జరుగుతాయి. కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఉద్యోగాన్ని వీడే ప్రయత్నాన్ని మానండి. ఉద్యోగంలోనే కొనసాగించుకునే ప్రయత్నము చేయండి. ఇక ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వారు, అలాగే రియల్ ఈ ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వారు, అలాగే hotel business, restaurant business, educational business, jewellery బిజినెస్లో ఉన్నవాళ్ళు, అలాగే సూపర్ మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడాను అవకాశాలు మెరుగుపడతాయి. వ్యాపార విస్తరణ చక్కగా ఉంటుంది. ఊహించిన దానికంటే ఎక్కువగా లాభాలు ఈ యొక్క గురు ప్రభావం వలన ఇప్పుడు చెప్పినటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళకి జరుగుతుంది. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే విద్యార్థులకి ప్రయత్నిస్తే తప్ప తప్పకుండా మీకు విజయం చేకూరుతుంది. ఎందుకంటే బాగా ప్రయత్నం చేయాలి. కొన్నిసార్లు కొన్ని రాష్ట్రాల వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం చేత ఎంత ప్రయత్నించినా సత్ఫలితాలు పొందలేరు. కానీ ఈ తులారాశి వారు కొద్ది ప్రయత్నం గట్టిగా గనక చేసినట్లయితే ఈ పదహారు నుంచి ముప్పై తారీఖుల్లో మంచి శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా విదేశీ యానం, విదేశీ విద్యకు చేయు ప్రయత్నాలు కొలికి వస్తాయి. కోరుకున్న చోట, కోరుకున్న యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభిస్తుందని చెప్పవచ్చు. ఇక ఖర్చులు కూడా కొంత అధికంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపించినప్పటికీ దైవానుగ్రహంతో ముందడుగు వేస్తారు. కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో త్రిపురాసురులని పరమేశ్వరుడు సంహరించినటువంటి క్షేత్రం త్రిపురాంతకం. కార్తీక పౌర్ణమి సందర్భంగా త్రిపురాంతకంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల పరిష్కారార్థమై మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున గోకర్ణంలో ఈ యొక్క పితృదోష నివారణ పూజలు, అంటే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా వీటన్నిటినీ పితృదోషములు అంటారు. వీటి వలన ఆ మోక్షాన్ని పొందని ఆత్మలుంటాయి. ఈ యొక్క ప్రభావం, పితృదోష ప్రభావంలో కుటుంబంలో అనుకున్నటువంటి పనులు పూర్తి కావు, పిల్లలకి పెళ్ళిళ్ళు, అలాగే సంతానం కలగకుండా ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఒకటి వెంప ఒకటి ఒకటి వెంబడి ఒకటి మిమ్మల్ని బాధిస్తుంటాయి. కాబట్టి ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున ఈ యొక్క పితృదోష నివారణ పూజలు చక్కగా జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక క్లుప్తంగా పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ నవంబర్ మాసంలో ఖర్చులు ఎప్పుడుంటాయి, ఆదాయం ఎప్పుడు ఉంటుందనే విషయాల గురించి తెలుసుకుందాం. పదహారు పదిహేడు తారీఖులో గనక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతత లోపించదు. తద్వారా ఇబ్బందికర పరిస్థితులు, ఏ పని ఎందుకు చేస్తున్నామో అనేటువంటి యొక్క సంశయంతో వృధా కాలయాపన జరుగుతుంది. ఒక జిగ్జాగ్ లాగా లైఫ్ ఉంటుంది. ఇక పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీకు వారసత్వంగా ఉన్నటువంటి వచ్చినటువంటి ఆస్తుల వివాదానికి సంబంధించినటువంటి ఫలితాల్లో ప్రతికూలతగా మారుతాయి. అలాగే ఉద్యోగస్తులు ఈ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి. మరీ ముఖ్యంగా సంతానంతో విభేదాలు పెట్టుకోవద్దు. సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశాలు, ఉద్యోగంలో కాస్త ప్రశాంతత, ఏదో సాధించామనే సంతృప్తి ఉంటుంది. ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి అధిక లాభాదాయము, సంపూర్ణమైనటువంటి సంతోషంతో గడుపుతారు. ఇక ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. వృధా కాలయాపన, అలాగే దూర ప్రాంత ప్రయాణాలు, వృధా ప్రయాణాలు చేయాల్సి వచ్చి రావడం, శ్రమకు తగ్గ ఫలితము పొందకపోవడం ఈ మూడు రోజుల్లో జరుగుతుంది. ఇక ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. అలాగే విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. అన్ని విధాలుగా ఆనందంగా జీవిస్తారు. ముప్పయో తారీఖు రోజున కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే పదహారు, పదిహేడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పయో తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. కావున జాగ్రత్తలు పాటించండి. సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రశాంతత కోసం ధ్యానాన్ని అలవాటు చేసుకోండి. ఖర్చులను తగ్గించుకోవడమో వాయిదా వేసుకోవడమో చేసుకుంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి ఖర్చులు తోడై మీరు అనుకున్న ఖర్చులు తోడై మిమ్మల్ని బాధిస్తుంది. కాబట్టి చెప్పిన విధంగా పాటించండి. ఇవన్నీ గోచారరీత్యా తులారాశి వారికి చెప్పబడుతున్నటువంటి ఫలితాలు. ఇక మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి జన్మకుండల రీత్యా గ్రహ దశ అంతర్దశల ప్రభావం వలన ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కంటే విభిన్నంగా ఉండవచ్చు. కావున సమస్యల పరిష్కారం కోసం దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుల పండితుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. ఇక సాధారణంగా ఈ తులారాశి వారు ప్రతిరోజు గణేష స్తోత్ర పారాయణము, కాలభైరవాష్టక పారాయణం అనేటువంటిది రోజుకు మూడు సార్లు చదువుకుంటే సమస్యల నుంచి బయటపడతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.